అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 22 ఏళ్ల వర్షిణి మృతి కేసుకు సంబంధించి ఒక కొత్త ట్విస్టు ఇప్పుడే బయటకు వచ్చింది. పోలీసుల విచారణలో దిమ్మదిరిగే వాస్తవాలు బయటకు వచ్చాయి. 22 ఏళ్ల వర్షిణిని యాక్చువల్గా నరబలి అని చెప్పి ప్రచారం ఉంది. ఎందుకంటే ఆమె మృతదేహం దొరికినటువంటి ప్లేసు, అక్కడ కనిపించినటువంటి వస్తువులు ఇవన్నీ చూసి పోలీసులు నరబలి కేసుగా నమోదు చేశారు. ఎందుకంటే అక్కడ నిమ్మకాయలు కనిపించినాయి, పసుపు కుంకుమ ఇవన్నీ కనిపించినాయి. ఊరు చివతల ఒక అడవిలో ఆమె విగతజీవిగా పడి ఉంది, ఇవన్నీ కనిపించినాయి. అంటే నరబలి జరిగింది ఇక్కడ అని చెప్పి ప్రచారం ఉంది. తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు. మొత్తం ఆధారాలు ఒకదాని తర్వాత ఒకటి వెలికి తీస్తే పోలీసులే షాక్ అయ్యే విధంగా వాస్తవాలు బయటకు వచ్చినాయి. అసలు ఏం జరిగింది అంటే 22 ఏళ్ల వర్షిణిని ఆమె తల్లి కవిత దారుణంగా చంపేసింది, దారుణంగా హత్య చేయించింది, సుపారీ గ్యాంగ్కి డబ్బులిచ్చి తన కూతుర్ని చంపించింది. ఇది ప్రస్తుతం బయటకు వచ్చినటువంటి విషయం. ఎందుకు అంటే ఈ కవిత అదే గ్రామానికి చెందిన 21 ఏళ్ల యువకుడితో ప్రేమ వ్యవహారం నడిపిస్తుంది, అక్రమ సంబంధం నడిపిస్తోంది. ఈ విషయం తన పెద్ద కూతురు వర్షిణికి తెలిసింది కాబట్టి ఈ విషయం బయటకు చెబితే, ఈ విషయం పూర్తిగా తన కుటుంబ సభ్యులకి, బంధువులకి, అలాగే గ్రామస్తులకి తెలిస్తే తన పరువు ఎక్కడ పోతుందన్న ఉద్దేశంతో, నిజాన్ని కప్పి పెడదామన్న ఉద్దేశంతో సొంత కూతుర్నే, 22 సంవత్సరాల కూతుర్ని సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి మరీ చంపేసింది. ఎంత దారుణం చూడండి, ఎంత బరితెగింపు చూడండి. కన్న తల్లి అంటే ఆ మాతృత్వపు బంధం ఏమైపోయింది? కన్న కూతుర్ని నీ అక్రమ సంబంధం ఎక్కడ బయటకు వస్తుందన్న ఉద్దేశంతో ఆ విషయం తెలిసిందని చెప్పి కూతుర్ని చంపేస్తారా? అంటే నీ సుఖాల కోసం, నీ ఎంజాయ్మెంట్ కోసం ఇంత దారుణంగా ప్రవర్తించే మహాతల్లులు ఈ సమాజంలో ఉన్నారంటే అందరూ ఆశ్చర్యపోయే విషయం. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. యాక్చువల్గా అక్కడ నరబలి అని చెప్పి క్రియేట్ చేశారు. ఈ విషయం బయటకు రాకుండా, మన మీదకి రాకుండా ఉండాలంటే మనం ఈ పోలీసులను కూడా తప్పుదోవ పట్టించాలి. ఈ కేసులో ఎప్పటికీ మన పేర్లు రావద్దు, నరబలి అని చెప్పి డిజైన్ చేస్తే ఆ రకంగా ఎవరిలో ఒకళ్ళని అరెస్ట్ చేసి జైలేస్తారు, మన వరకు రాదు అని చెప్పి డైవర్ట్ చేసే దాంట్లో భాగంగా అక్కడ నరబలి సీన్ క్రియేట్ చేశారు. చంపేసి అక్కడ పడేసి ఇదంతా సీన్ క్రియేట్ చేశారు. కానీ అది కాదు అని తేలింది. ఎందుకంటే వాస్తవం కన్న తల్లే చంపించిందని చెప్పి పోలీసుల విచారణలో బయటకు వచ్చింది. ఇంకొక షాకింగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే జూన్ నెలలోనే కవిత భర్త చనిపోయాడు. ఎలా చనిపోయాడు?
ఇది కూడా పెద్ద ట్విస్టు. కొన్నాళ్ల క్రితమే కవిత భర్త పక్షవాతంతో బాధపడతా ఉన్నాడు. ఈమె ఆయన మంచాన ఉంటాడు కాబట్టి సపర్యలు చేస్తూ ఉంది. ఆయన మంచాన పడున్నాడు కాబట్టి ఇంకొక వ్యక్తితో, ఇంకొక యువకుడితో, ఈమెకేమో దగ్గర దగ్గర 50 సంవత్సరాలు ఉంటాయి, వాడికి 21 ఏళ్ళు. భర్త మంచాన పడ్డాడు, పక్షవాతంతో ఉన్నాడు. అప్పటి నుంచి కూడా ఆ యువకుడితో సంబంధం కొనసాగిస్తూనే ఉంది. ఇతనికి సపర్యలు నేను ఎందుకు చేయాలి, ఇంకా ఎందుకు నా జీవితం మొత్తం సపర్యలు చేసుకోవాలి, వీడిని లేపేస్తే ఇంకా నాకు అడ్డు ఉండదు కదా, నేను వాడితో సుఖంగా ఉండొచ్చు కదా, నేను వాడితో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా, నన్ను అడిగేవాడు ఎవడున్నాడు, నేను ఎందుకు ఇంట్లో ఇంత కష్టపడాలి, ఇతను ఎందుకు నేను సపర్యలు చేయాలి, ఇతని పనులు నేను ఎందుకు చేయాలి? ఇది ఆ దుర్మార్గురాలు ఆలోచించింది. అందుకే ఆ యువకుడు అంటే ఆ ప్రియుడు, ఈ మహాతల్లి కవిత ఇద్దరు కలిసి కవిత భర్తని చంపేశారు. ఆల్రెడీ మంచాన ఉన్నాడు, ఆరోగ్యం క్షీణించి చనిపోయాడని చెప్పి ఒక డ్రామా ప్లే చేశారు. ఇప్పటి వరకు ఆ విషయం బయటకు రాలా. ఇప్పుడు కూతుర్ను చంపిన తర్వాత పోలీసులు అదుపులోకి తీసుకుని తమ స్టైల్లో విచారిస్తే అన్ని వాస్తవాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. భర్తని చంపించింది కవితే, తన కూతుర్ని చంపింది కవితే అని చెప్పి ఇప్పుడు ఈ వార్త బయటకు వచ్చింది. ఎంత దారుణం చూడండి. తన సుఖాల కోసం కూతుర్ని, భర్తని, అంటే ఎవరు అడ్డొస్తే వాళ్ళని చంపుదామని భావిస్తోంది. నాకు ఎవడి అడ్డు ఉండకూడదు, ఇది ఆమె ఆలోచన విధానం. పోలీసులే కాదు, వారి బంధువులు, గ్రామం మొత్తం ఒక్కసారిగా షాక్ అయి కూర్చుంది. అరే, ఎదిగొచ్చిన కుమార్తెని ఆమె భవిష్యత్తు బాధ్యత అంతా ఏమే చూసుకోవాలి. 22 సంవత్సరాలు ఆ పాపకి, మరి ఆమెకి పెళ్లి చేసి ఒక అయ్యి చేతిలో పెట్టి ఆమెకు ఒక జీవితం ఇవ్వాల్సిన బాధ్యత తల్లిగా ఈమె మీద ఉంది. అలాంటిదేమీ లేకుండా నిట్ట నిలువున ఆ యువకుడితో కలిసి, ఇంకొంతమందితో కలిసి డబ్బులిచ్చి మరీ కూతుర్ని చంపించి, ఎందుకంటే ఈమె తల్లి వేరే వాడితో క్లోజ్గా ఉంటుంది, సంబంధం పెట్టుకుందన్న విషయం పెద్ద కూతురికి తెలిసింది కాబట్టి ఈమె ఎక్కడ చెప్పేస్తుంది, ఎక్కడ నన్ను క్వశ్చన్ చేస్తుంది, ఎక్కడ నన్ను నలుగురి మధ్య నా పరువు తీస్తుంది, ఈ విషయాలన్నీ బయట పెట్టని చెప్పి ఇంత దారుణానికి తెగబడ్డ పరిస్థితుంది. ఇప్పుడు ఈ విషయం తెలిసిన తర్వాత మొత్తం ఊరు ఊరే చేయకూడుతుంది కదా. మళ్ళీ ఏమీ తెలియని నాటకాలు, భర్తను చంపింది నాటకాలు ఆడింది, ఆరోగ్యం క్షీణించింది కదా అందుకే పోయాడని. ఇక్కడ కూతుర్ని చంపి చేసిందే నరబలి అని చెప్పి డ్రామాలు ఆడింది. ఇలాంటి దారుణాలు, ఇలాంటి దుర్మార్గాలు ఇంకా ఎన్ని చూడాలి మనం? ఒకటి కాదు, రెండు కాదు, అక్రమ సంబంధాల మోజులో పడిపోయి, ప్రియుడి మోజులో పడిపోయి ఎంతమందిని చంపేస్తారు, ఎంతమంది భర్తల్ని కూతుర్లని చంపేస్తారు. సో డెఫినెట్గా ఇలాంటి కిలాడీ లేడీల్ని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఈ విధంగా ఆలోచన చేయాలంటే భయపడే విధంగా అలాంటి కఠిన శిక్షలు తీసుకురావాలి. నడి రోడ్డు మీద మాకు అప్పగించండి, ఆమె అంతు మేము చూస్తామంటూ వాళ్ళ బంధువులు ఇప్పుడు ఆగ్రహంతో ఊగిపోతూ మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఇలాంటి దుర్మార్గుల్ని, ఇలాంటి కిలాడి మహిళల్ని ఏం చేస్తే బుద్ధి వస్తుంది? తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.